ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ఉదయం లేచిన వెంటనే ఎవరిని కలుసుకోవాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలి? అసలు ఉదయమే లేచి నువ్వేం చేస్తున్నావు? ఉదయం లేవగానే క్రైస్తవుడు చేయవలసిన పనేంటి? ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి గ్రంథం ఆరో వచనం, లేచి నీ దేవుని ప్రార్థించుము. దేవునికి స్తుతి కలుగును గాక. లేవగానే ఏం చేయాలండి? మోకాళ్ళ మీద పడాలి. మోకాళ్ళ మీద పడి ఈ దినమంతయు నువ్వు నడిపించే దేవుడు, ఈ దినమంతయు నన్ను కాపాడే దేవుడు, అసలు మరుదినం ఈ రోజు నాకు అనుగ్రహించబడిందంటే నీ కృప. ఈరోజు నేను చక్కగా నడిపించబడాలి, ఏ కీడు నాకు తగలకూడదని మోకరించిన వెంటనే ప్రభుతో నువ్వు మాట్లాడడం, ప్రభుకు స్తుతించడం, కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించడం ఉదయాన్నే ప్రతి క్రైస్తవుడు లేచి చేయవలసిన పని. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? ఉదయాన్నే ఫోన్ పట్టుకొని గంటలు గంటలు మాట్లాడుతూ ఉంటారు, గంటలు గంటలు వాట్సాప్లో చాటింగ్, ఫేస్బుక్. అంటే ఉదయం లేచిన వెంటనే నిన్ను నడిపించే దేవునికి నువ్వు ప్రార్థన చేయటం లేదు, నిన్ను కాపాడే దేవునికి నువ్వు స్తుతించడం లేదు, నిన్ను చక్కగా ఏ శత్రువు నీ మీద పడకుండా, ఏ శోధన నీ మీదకి రాకుండా నిన్ను అనుక్షణం తన కృపచేత నడిపిస్తున్న దేవాదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకపోవడమే ఈరోజు చాలా అనర్థాలు జరుగుతున్నాయి, చాలా కీడులు జరుగుతున్నాయి, చాలా మరణం వెంబడిస్తా ఉంది. అవన్నిట్లోంచి నువ్వు తప్పించబడాలంటే లేచిన వెంటనే నిన్ను సృష్టించిన సృష్టికర్తకు మోకాళ్ళేసి నువ్వు చేతులు పైకెత్తి ఆయన్ను స్తుతించినప్పుడు, ఘనపరిచినప్పుడు, నా దేవా, నా ప్రభువా, నువ్వు లేకపోతే నాకు ఎలాగ ప్రభువా, నువ్వు నాకు తోడు లేకపోతే ఎలాగా? ఈ మాట మోషే అన్నాడండి. నువ్వు మాతో రాకపోతే నేను ఒక్క ఇంచు కూడా ముందు కదలను, నీ సన్నిధి నాకు తోడుగా ఉండాలి, నువ్వు నాకు ముందు ఉండి నడిపించబ నా నడిపించాలి, లేకపోతే ఇక్కడి నుంచి మేము కదిలేదే లేదని ఒక మొండి తీర్మానంతో అక్కడ నిలబడిపోయాడు. మీరు వెళ్ళండి అంటాడే కానీ దేవుడు నేను మీకు తోడుగా ఉంటానని చెప్పలేదు. కానీ మోషే అంటున్నాడు, నువ్వు తోడు లేకపోతే మేము నడవం, మేము ఇక్కడి నుంచి అసలు కదలం. మోషే మొండి తీర్మానం బట్టి నీ దేవుడు అంటున్నాడు, నేను వస్తా పదండి, మీరు చాలా మొండోళ్ళు ఉంటున్నారని దేవుడు అక్కడ సంతోషించి మోషేని బట్టి మరలా ఆయన వారికి ముందుగా వచ్చి వారిని నడిపించాడు. ఈరోజు నువ్వు ఎవరి చేత నడిపించబడుతున్నావు? అనేకమైన నీ ఫ్రెండ్స్కా, బంధువులకా? నువ్వు చాలా సమయం ప్రార్థన చేయడానికి సమయం ఉండదు, వాక్యం చదవడానికి సమయం ఉండదు, మరి ఆరాధించడానికి సమయం ఉండదు, కానీ ఇక మిగతా అన్నిటికీ సమయం ఉంటుంది. ఈరోజు ఒకటే, నిన్ను కాపాడే దేవుణ్ణి ఉదయకాలం లేచి నువ్వు ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు నీకు వేల లక్షల కీడులన్నిటి నుంచి నువ్వు విడిపించబడతావు, నీ కుటుంబం కాపాడబడుతుంది.
నీ పిల్లల మీద వచ్చే కీళ్ళన్నీ కూడా ప్రభు తొలగించి చక్కగా క్షేమకరమైన మార్గంలో ప్రభుని నడిపిస్తాడు. ఎప్పుడు కొంతమంది ఉదయాన్నే లేవరు, వాళ్ళకి ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడు. అలా ఉండకండి. ఉదయాన్నే లేచి నీ దేవునికి నువ్వు ప్రార్థించాలి, స్తుతించాలి, ఘనపరచాలి. నన్ను నడిపించే నా కాపరి నాకు తోడుగా ఉండని ప్రభువును బతిమాలుకొని తోడుగా ఉండమంటే తప్పకుండా నిన్ను, నీకు, నీ కుటుంబానికి రక్షకుడుగా ఆయన ఉండబోతున్నాడు. అలాంటి కృప ప్రభు మీ అందరికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు లేచిన వెంటనే నిన్ను ప్రార్థించాలి, స్తుతించాలి. నువ్వు నడిపించే దేవుడు అని, కాపాడే దేవుడు అని, రక్షించే దేవుడు అని ప్రతి ఒక్కరు గుర్తెరిగి ఆ ప్రకారంగా చేసి చేస్తున్నట్లు కృప చూపమని, ప్రతి బిడ్డలను కాపాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.